అందరికీ నమస్కారం. అమ్మా ప్రసాద్ ఒక మంచి వీడియో పెడుతున్నాను. ఏం చేద్దంటే తమ్మినేని సీతారాం గారు, KodaliNani గారు, మాజీ మంత్రి రోజా గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు, వీళ్ళందరి మాట్లాడిన మాటలతో పాటు సంస్కారవంతమైనటువంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారి మాటలు కూడా కలిపి ఒక వీడియో పెడుతున్నాను. అందరూ చూడండి, అత్యంత ఎక్కువ మందికి పంపండి. నా యూట్యూబ్ ఛానల్ని కూడా ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయండి. అమ్మా ప్రసాద్ అందరి శ్రేయోభిలాషి. జై తెలుగుదేశం. ముందుగా తమ్మినేని సీతారాం గారు, చంద్రబాబు నాయుడు గారు మటాష్ ఏంటి, సెక్యూరిటీని తీసేయాలా, కమాండర్లు తీసేస్తేనా? అది మీ భాష? మీరు ఒక స్పీకరా? గౌరవనీయుల స్పీకర్ స్థానాన్ని కించపరిచే విధంగా మాట్లాడారు కదండి. ఇన్నాళ్ల రాజకీయ జీవితం, రాజకీయ అనుభవం ఏంటండి? 151 సీట్లు వస్తే ఇంత అహంకారమా? అందుకే కదండి ఇప్పుడు ఇవాళ ఈ తీర్పు ఇచ్చారు ప్రజలు. ఒక్కసారి అందరూ కూడా తమ్మినేని సీతారాం గారి మాటలు వినండి.
ఆ బ్లాక్ క్యాట్ కమాండర్స్ తీసినా చంద్రబాబు నాయుడు ఫ్రీ వెల్ల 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 కొట్టుకొని చచ్చిపోతాడు.
నెక్స్ట్ KodaliNani గారు, మాజీ మంత్రివర్యులు, సీనియర్ శాసనసభ్యులు, 23 సీట్లు గెలిచావు, కొడుకును కూడా గెలిపించుకోలేకపోయావు, బతికుండటం కూడా వేస్ట్ అని చంద్రబాబు నాయుడు గారిని అంటుంటే, ఆ పెద్ద మనిషి, 70 సంవత్సరాలు దాటిన మనిషి, ఎన్డీఏ కన్వీనర్ చేసిన వ్యక్తి, 15 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి శిరస్సు వంచుకుని అసెంబ్లీలో కూర్చుంటే సభ్య సమాజం సిగ్గుపడింది సార్. సభ్య సమాజం కళ్ళంట నీళ్ళు వచ్చాయి. KodaliNani గారు ఇవాళ 90,000 మెజార్టీతో లోకేష్ గారు గెలిచారు. 21/21 పవన్ కళ్యాణ్ గారు గెలిచారు. 164 సీట్లతోటి చంద్రబాబు నాయుడు గారు అఖండ విజయం సాధించారు. ఇవాళ అందరినీ కూడా నిండు నూరేళ్లు ఆనందంగా ఆరోగ్యంగా ఉండమని కోరుకోండి. ఇప్పుడు కోరుకోండి, మీ సంస్కారం పెరుగుతుంది. సంస్కారానికి ఆస్కారం లేకుండా బతకూడదు సార్. మీరు ప్రజా జీవితంలో ఉన్నారు. వ్యాపారస్తులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు మాట్లాడకూడదు. మన భావం భాషలో బయటకు రాకూడదు, తెలుసుకోండి ప్రజలారా. ఒక్కసారి KodaliNani గారి వీడియో చూడండి.
తర్వాత ఇప్పుడు 70 ఏళ్ల వయసు వచ్చింది, 23 సీట్లు వచ్చినాయి. కొడుకును కూడా గెలిపించుకోలేక ప్రజల చేత్కారాన్ని పొంది ఈ బతుకు కన్నా ఆ చావు 1000 రెట్లు బెటర్ అధ్యక్ష.
ఏంటమ్మా రోజా గారు, పవన్ కళ్యాణ్ నువ్వెంత, నీ బతుకెంత? నిలువెత్తు సంస్కారం పవన్ కళ్యాణ్ గారు, నిలువెత్తు సంస్కారం. 5.5 అడుగుల సంస్కారానికి ప్యాంటు చొక్కా తొడిగితే పవన్ కళ్యాణ్ గారు అనే పేరు పెట్టచ్చు. ఆ మహనీయుడిని పదవి లేకపోయినా, ఎమ్మెల్యే కాకుండా 2 చోట్ల ఓడిపోయినా ప్రజల్లోనే తిరుగుతూ మీ కొరకు నేనున్నానని సొంత డబ్బులు ఖర్చు పెట్టుకు తిరిగిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రోజా గారి వీడియో ఒక్కసారి చూడండి.
అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
కేంద్ర మంత్రులు లేచి నిలబడి దండం పెట్టేంత స్థాయి పవన్ కళ్యాణ్.
పంచభూతాలే తోడై సదా.
నెక్స్ట్ బిఎం మధుసూదన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే. అయ్యా ఏంటి రాజధాని ఏం లాభమా? రాజధానికి ఏమిస్తావా? ఏం చేస్తావు రాజధాని తోట? రాజధాని అంటే రాష్ట్రానికి తండ్రి. రాజధాని లేని రాష్ట్రం తండ్రి లేని కుటుంబం లాంటిది. రాజధాని విలువేంటో మీకేం తెలుసు? ఏమి రాజకీయ నాయకులు మీరు? ఎందుకు వచ్చారు రాజకీయాల్లోకి? రాజకీయం ప్రజాజీవనం, ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వం, ఇది ప్రజాస్వామ్య దేశం. ఒక్కసారి బియ్యం మధుసూదన్ రెడ్డి గారి వీడియో చూడండి అందరూ.
రాజధాని అది ఒక రాజధాని కూడి పెట్టేస్తుందా? రాజధాని కూడి పెడుతుంది నీకా?
చంద్రబాబు నాయుడు గారి సంస్కారం, మహనీయుడు, 74 ఏళ్ల సంవత్సరాలు యువకుడిలా సూర్యుడు కూడా సిగ్గుపడే విధంగా ఎండల్లో తిరిగి ఒక అఖండ విజయం సాధించి ప్రజాస్వామ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో మళ్ళా బతికించాలి, ప్రజాస్వామ్యం బ్రతికించడం కోసమే నేను తిరుగుతున్నాను అని ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడమే కాకుండా ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన తర్వాత కక్ష సాధింపు చర్యలు వద్దు, ప్రజల కొరకు బతుకుదాం, ప్రజా జీవనాన్ని మెరుగుపరుద్దాం అన్న ఆయన సంస్కారవంతమైన మాటలకి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఒక్కసారి ఆయన మాటలు కూడా వినండి.
నేను ఒకటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, నాకంటే చిన్నవాడైనా రెండు చేతులెత్తి మీకు నమస్కారం పెడుతున్నా. ఆలోచించండి, తొందరపడద్దండి, ఇది మంచిది కాదు. 3 రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. 3 రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు. అభివృద్ధి చేస్తే అవుతుంది.
ఇది ఒక సంస్కారవంతమైన ప్రభుత్వం. 5 సంవత్సరాలు సంస్కారవంతమైన ప్రభుత్వాన్ని నడిపి మళ్ళా కూడా అఖండ విజయం సాధిస్తారు 29లో కూడా. ఇది నిజం. దుర్గమ్మ తల్లి భక్తుడిగా, దుర్గమ్మ తల్లి పాదాల సాక్షిగా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ అదృష్టవంతుడు, ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టవంతుడు. ఓటర్లు తీసుకున్న నిర్ణయానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు.